నువ్వు డ్యాన్స్ చేస్తావా? డ్యాన్స్ అంటే ఇష్టమా నీకు? చెప్పు, ఇష్టమా?
అత్తమ్మ.
ఇష్టమా? చాలరా చాలరా చాలరా, దా కిందికి రా, కిందికి రా, కురుకురు తినమ్మా. చూడండి ఫ్రెండ్స్, డ్యాన్స్ అంటే సంగీతకి చాలా ఇష్టము, చాలా ఇష్టమా?
అచ్చమ్మ.
చాలా ఇష్టమా నీకు? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఒకసారి.
బాబు.
డ్యాన్స్ ఇష్టమా నీకు? నేర్చుకుంటావా డ్యాన్సు? నేర్చుకుంటావా? సపోర్ట్ చేయమని చెప్పు. చూడండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆ సపోర్ట్ చేయమని అడుగుతుంది సంగీత, కానీ ఆ సపోర్ట్ చేయమను ఎలా? సబ్స్క్రైబ్ చేయమను చెప్పు, సబ్స్క్రైబ్ అను చెప్పు. ఇంత నా చెప్పేది తెలుసా నీకు? దొంగ. కీర్తన ఏడుంది?
అరణి
ఎవరికడా
తేతనకడ
కీర్తన ఎక్కడ ఉందా? ఆ ఊళ్ళ కాడ ఉండేది,
ఉలకడ
ఆ ఊళ్ళ కాడ. ఈరోజైతే వ్యాపారం వచ్చాము ఫ్రెండ్స్. చూడండి బోటి అయితే ఎక్కడ పూసిందో. ఏం తిన్నావు మధ్యాహ్నం? ఏం తిన్నావు నువ్వు?
అబూట్
బూ తిన్నావా? బూ తిన్నావా?
పాపిడి
పాప పానీపూరి తిన్నావా? అమ్మ ఎట్ట పోయింది?
అత్తవేని
అమ్మ అట్ట పోయిందా? డ్యాన్స్ చేస్తావా? ఏ పాట ఏ పాటకి చేస్తావు?
రాను రాను పమ్మకి రాను ఆ పాట.
ఆ పాటకా? బండెక్కి రాను రాను.
పొన్నికి ఆను పొన్నికి రాను
నీకు రాదమ్మా ఆ పాటకి డ్యాన్స్. వస్తుందా నీకు?
వచ్చాయి పొన్నికి
వస్తుందా? ఏ పాటకి నువ్వు వేసేది?
పొన్నికి రాను.
చూడండి ఫ్రెండ్స్, బండెక్కి రాను అయితే ఆ పాటకైతే రాను అనే పాటకైతే వేస్తుందట డ్యాన్సు. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయమని చెప్పు,
అచ్చివేయి
సబ్స్క్రైబ్ చేయమను,
అచ్చివేయి.
అంతేనా? ఓకేనండి, ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరాలి. అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళాలి. టైం ఆల్మోస్ట్ ఇంకా ఐదైతే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే పెట్టాను, ఇంకెళ్ళాలి. ఆల్మోస్ట్ ఐదు గంటలు దాటుతున్న సమయం అయితే ఇప్పుడు. చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మాది. ఓకే బాయ్, ఉంటాను. బాయ్ చెప్పు.
కాయ్.
బాయ్.